Srikakulam Urban Development Authority chairman Korikana Ravikumar ఆయన సతీమణి భవానీతో పాటు ర్యాలీ శ్రీకాకుళం నగరంలోని సింహద్వారం వద్దకు చేరుకోగానే వేలాదిగా జనసేన నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. దారి పొడవునా జనసేన అభిమానులు, వీర మహిళలు పూలమాలలు వేసి హారతులు పట్టి నుదుటిన తిలకాలు దిద్దారు. గజమాల వేసి జిల్లాలోకి స్వాగతం పలుకుతూ జై హో జనసేన, జై జై హో రవికుమార్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. వేలాది మంది బైక్ ర్యాలీతో వెంటరాగా రవికుమార్ సభా వేదిక వద్దకు చేరుకున్నారు. కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు పిసిని చంద్రమోహన్ ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Srikakulam M L A Gondu Shankar, Palakonda M L A Nimmala Jayakrishna, Pathapatnam M L A Mamidi గోవిందరావులు మాట్లాడుతూ రవికుమార్ దృఢమైన దీక్ష, పట్టుదలకు నిదర్శనం అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు కలమట వెంకటరమణ, మార్క్ఫెడ్ డైరెక్టర్ ఆనెపు రామకృష్ణ నాయుడు, పాతపట్నం నియోజకవర్గ Janasena party incharge Gedela Chaitanya Durgarao, Etcherla incharge Vishwaksen, Amadalavalasa incharge C Rammohan, Ichchapuram incharge Dasari Raju, Narasannapeta incharge Balaga Praveen, B J P జిల్లా అధ్యక్షులు బిర్లంగి ఉమామహేశ్వరరావు, మెండదాసు నాయుడు, బలివాడ మల్లేశ్వరరావు, డోల జగన్, టీడీపీ నగర అధ్యక్షులు మాదారపు వెంకటేష్, శవ్వాన ఉమామహేశ్వరి, సురంగి మోహన్ రావు, పొగిరి సురేష్ బాబు, జనసేన పార్టీ వీర మహిళలు మోహన్ లక్ష్మి, లలిత, రవీంద్ర, కొండా ఉదయ్ కుమార్, గురుప్రసాద్, శ్రీకాకుళం పట్టణ నాయకులు వాడవలస సురేష్ కుమార్, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ పదవి బాధ్యతలు నన్ను నియమించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నేను ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. వారు నాపై ఉంచిన నమ్మ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి నా సాయశక్తిలా ప్రయత్నిస్తానని నేను ఈ సభాముఖంగా మాట ఇస్తున్నాను. నా బాధ్యతల నిర్వహణకు ఆదర్శం, దశ దిశ అంతా పవన్ కళ్యాణ్ గారి వర్కింగ్ స్టైలే. అదే స్టైల్లో పనిచేసుకుందాం. వారి ప్రేరణతో సుడాని అవినీతి రహిత, అత్యంత పారదర్శకంగా ఆదర్శమైన సంస్థగా తీర్చిదిద్దడానికి నా సాయశక్తిలా ప్రయత్నిస్తాను. శ్రీకాకుళం జిల్లా అంటే వెనకబడిన జిల్లా అని గుర్తింపు ఉంది, నచ్చని విషయం అది. ఈ అభిప్రాయాన్ని మార్చి అభివృద్ధి చెందిన ప్రాంతంగా మార్చే క్రమంలో అందరి మీ అందరి సహకారంతో మన గౌరవ శాసనసభ్యులు, మన గౌరవ మంత్రి మంత్రివర్యులు, మన కే కేంద్ర మంత్రి మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు, మన రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, అందరి సహకారంతో కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
మనకు ఉన్న అవకాశాలను, వనరులను ప్రణాళికాబద్ధంగా వినియోగించుకొని రాబోయే తరాలకి రాబోయే తరాలకి అవసరమైన రీతిలో మన పట్టణ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి చేయడంలో మీ అందరి సహకారాన్ని కోరుతూ, మీ సూచనలు సలహాలను గౌరవిస్తూ మనం అందరం కలిసి ముందుకు వెళ్దామని అందరినీ నేను కోరుకుంటున్నాను సార్. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదములు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రం సర్వనాశనం అయిపోయిన సందర్భంలో ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీలు కలిపి ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టినప్పుడు ఏదైతే ఎలక్షన్కు ముందు చెప్పడం జరిగిందో అదే ప్రకారం గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుండి ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు వారి నేతృత్వంలో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ నామినేటెడ్ పోస్టులు ఉన్నాయో అత్యధిక శాతం బీసీలకే కట్టబెట్టి ఏదైతే కూటమి ఉందో వాటికి వారు అనుకున్న ప్రాతిపదికన ఈరోజు జనసేనకి ఈ పదవి ఇవ్వడం జరిగింది. అయితే శ్రీకాకుళం సుడా అనేది మన శ్రీకాకుళం జిల్లాకి అత్యంత ఇంపార్టెంట్ కలిగినటువంటి సంస్థ. ఒకప్పుడు ఉడా నుండి వచ్చింది, ఇప్పుడు అది విఎంఆర్డిఏగా అయ్యింది. సుడా చాలా ఇబ్బందులు ఇంకా ఎదుర్కొంటుంది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో మన రవణ నాయకత్వంలో తప్పకుండా సుడా మళ్ళీ అభివృద్ధి చెంది అత్యధిక నిధులతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందుతుందని పూర్తి ఆశాభావం నాకుంది.
నేను మీ గౌతు శిరీషాని మాట్లాడుతున్నాను. ప్రజలకు నిర్భయంగా జరుగుతున్న సమాచారం అందించడానికి మీ ముందుకొస్తున్న వీటాక్ యూట్యూబ్ ఛానల్ని మీ అందరూ కూడా ఆదరించి వాళ్ళకి మీ సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు తెలియజేస్తున్నాను.
విజ్ఞానం, వినోదం, విశ్లేషణ అనే సరికొత్త కాన్సెప్ట్ తో మన ముందుకొచ్చింది V Talk T V. For more updates please subscribe and share V Talk T V.